మన దగ్గర కొత్తగా ట్రాఫిక్ డ్యూటీలో జాయిన్ అయిన ట్రాన్స్జెండర్స్ మన దగ్గర ఉన్నారు. అంటే వీళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్లని పిలవాలి, ట్రాన్స్జెండర్స్ అని ఎవరు కూడా సంబోధించకూడదు. అది చట్టపరంగా కూడా దానికి కొన్ని నిబంధనలు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ అసిస్టెంట్స్ మన దగ్గర ఉన్నారు ఇద్దరు. వాళ్ళు ఈరోజే డ్యూటీలో నిన్నే జాయినింగ్ ఆర్డర్స్ తీసుకొని ఈరోజు డ్యూటీలో జాయిన్ అయ్యారు. ఎలా ఉంది ఈ ప్రొఫెషన్? ముఖ్యమంత్రి ఆలోచన ఒక బృహత్కరమైన చర్చ జరుగుతుంది. ఈ ప్రొఫెషన్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, ఎలా ఉందండి ఈ ప్రొఫెషన్? మీరు కొత్తగా
చాలా బాగుంది సార్, చాలా బాగుంది సార్. ఇంతకుముందు మాకు కొద్దిగా ఎవరు మాకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు, ఏం చేసేవాళ్ళు కాదు. నాది ప్రాపర్ మెదక్ జిల్లా పాపన్నపేట మండల్ నరసింహరావుపల్లి తండా నుంచి నేను. అప్పుడు నాకు ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేసేది కాదు. ఇప్పుడు ఇది వచ్చినాక మా ఫ్యామిలీ కూడా బాగానే చూసుకుంటున్నారు. నా ఫ్రెండ్స్ మా ఊరు నుంచి కూడా నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే మాకు సీఎం సార్ గారి ఆలోచన చాలా బాగుంది. మంచి జాబ్ మాకు జాబులు ఇచ్చారు. ఇంకా మా వల్ల ఇంకా మేము మంచిగా చేసుకొని ఇంకా మా తరపు నుంచి ఇంకా మా వాళ్ళు కూడా చాలామంది రావాలని కోరుకుంటున్నాను సార్.
ఇంతకుముందు ట్రాన్స్జెండర్స్ అంటే ఒక న్యూసెన్స్ చేస్తారు అనే ఒక బ్రాండ్ ఉండేది. ఇప్పుడు మీరు దానికి భిన్నంగా ఒక మంచి గౌరవప్రదమైన ప్రొఫెషన్లో ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇంతకుముందు ఏంటంటే మేము అక్కడ ఇక్కడ రోడ్ల పైన అడుగుతూ, సిగ్నల్స్ దగ్గర అడుగుతూ, ఓపెనింగ్స్ దగ్గర అడుక్కుంటూ మమ్మల్ని సమాజం చాలా చిన్న చూపు చూసేది. ఇప్పుడు అలా లేదు అని అనుకుంటున్నాము. అలాగే అవ్వాలి. ఇలా ఇప్పుడు మేము సిగ్నల్స్ దగ్గర జాబ్ చేయడం మాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మా ఫ్యామిలీస్ కూడా మమ్మల్ని ఒప్పుకొని మమ్మల్ని ఇన్వైట్ చేయాలి ఇంటికి, మమ్మల్ని మంచి రెస్పెక్ట్తో చూడాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సీఎం సార్ తీసుకున్న ఈ నిర్ణయం, మాకు ఇచ్చిన జాబ్లు ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోనే కాకుండా ఇంకా ఇంకా మున్ముందు తరాలకి ఇంకా మంచి మంచి ఉద్యోగాలు కూడా మా కమ్యూనిటీ తరపున ఇవ్వాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు ఈ జాబ్ ఇవ్వడం. మంచిగా ఉంది. రోడ్డు పైన మేము కూడా జాబ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ట్రాఫిక్ కంట్రోల్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
ఓకే, ఎన్ని రోజులు ఇచ్చారు మీకు శిక్షణ?
మాకు 20 డేస్.
20 days. మీకు గౌరవ వేతనం ఏమన్నా ఇంతని నిర్ధారించారా?
ఇంకా ఏం చెప్పలేదు సార్. మాకు 20 డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ చేసుకున్నాం మేము. నిన్న పోస్టింగ్ ఇచ్చారు. ఈరోజు జాయిన్ అయ్యి డైరెక్ట్ డ్యూటీకి వచ్చేసాము. చాలా బాగుంది. మాకు కూడా ఇంతకుముందు ఇదే ప్లేస్లలో మేము సిగ్నల్ కాడ అడుక్కునే వాళ్ళం, కానీ ఇదే సిగ్నల్ దగ్గర మేము జాబ్ చేయడం మాకు చాలా గౌరవం, చాలా బాగా అనిపిస్తుంది. మేము కూడా ఒక మంచిగా ఫీల్ అవుతున్నాం. చాలా చాలా బాగుంది.
ఇదే ప్రొఫెషన్లో కొనసాగితే మీకు డిపార్ట్మెంట్ పరంగా ప్రమోషన్స్ ఉండే అవకాశం ఉంది. కొనసాగాలి అనుకుంటున్నారా?
కొనసాగాలనుకుంటున్నాం. ఇంకా ఇదే కాకుండా, ఇదే మనకు ట్రాఫిక్ పిఎస్ కాకుండా ఇంకా మంచి మంచి రిజర్వేషన్స్ కూడా మాకు సీఎం సార్ గారు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఎక్సలెంట్. చెప్పండి, ఎలా అనిపిస్తుంది కొనసాగాలి?
ఉద్దేశం?
చాలా బాగుంది సార్. చాలా మంచిగా అనిపిస్తుంది. మాకు ఉద్యోగం చేయడం కూడా చాలా బాగుంది. అలాగే ఇదొక డిపార్ట్మెంట్‌లోనే కాకుండా ఇంకా వేరే దాంట్లో కూడా మాకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. చాలా బాగుంది.
ఎక్సలెంట్ అండి, ఆల్ the best అండి. మీకు మంచి రోజులు రావాలి, ఇలా గౌరవమైన వృత్తిలో కొనసాగాలని వన్ ఇండియా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అది పరిస్థితి మనం చూసాం. నిన్నటి వరకు ఒకేత్తు, ఈ రోజు నుంచి ఒకేత్తు అనే పరిస్థితిలో వీళ్ళు చెప్తున్న మాటలు కూడా మనకి అర్థమవుతుంది. ఇక ముఖ్యమంత్రి తీసుకున్న ఒక బృహత్కర నిర్ణయానికి ప్రతిబింబమే వీళ్ళని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు నిన్నటి వరకు కూడా సమాజం వేలెత్తి చూపే వృత్తిలో ఉన్న వీళ్ళు ఈరోజు సమాజం చేత శభాష్ అనుకునేంత ప్రొఫెషన్లో ఉన్న దీనికి ముఖ్యమంత్రి ఆలోచన విధానమే ఒక నిదర్శనం అనే అంశాన్ని కూడా వీళ్ళే స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇలాంటి అవకాశాలే ఇలాంటి ట్రాన్స్జెండర్స్కి రావాలి. ఆ పేరు కూడా మార్చిపోయి వాళ్ళ వాళ్ళ వృత్తిని బట్టి ఇప్పుడు వీళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్స్ అంటున్నాం, అట్లాగే ఆ వృత్తిలో ఉన్న ఆ పేరు కూడా మారాలి అనే అంశాన్ని కూడా వీళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా వీళ్ళందరూ కూడా అభినందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.